قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు మదరసా అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, తౌహీద్ మొదటి భాగంలో ఈరోజు పాఠం ఇస్లాం పరిధి నుండి బహిష్కరింపజేసే కార్యాలు. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఒక సంస్థలో కానీ, ఒక కళాశాలలో కానీ, ఒక స్కూల్లో కానీ, ఒక కార్యాలయంలో కానీ పనిచేసే వారికి, సేవలు అందించే వారికి ప్రతి చోట అక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ పనిచేసే వాళ్ళు ఆ నియమ నిబంధనల పరిధిలోనే పనిచేయాలి. ఒకవేళ ఎవరైనా ఆ నియమ నిబంధనలను అధిగమిస్తే వాళ్ళు బయటకు నెట్టివేయబడతారు. అదేవిధంగా అంటే క్రీడలు, ఆటలు, ఆటల పోటీలు, స్పోర్ట్స్ మనం చూస్తూ ఉంటాం. అందులో కూడా నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలను ఎవరైనా ఉల్లంఘించినా, వాటికి పాల్పడినా వెంటనే వాళ్ళు అవుట్ అయిపోతారు. కొన్ని సందర్భాల్లో వారిని టీం నుండి తీసివేయడం జరుగుతుంది. వెంటనే ఆటలో నుండే తీసివేయడం జరుగుతుంది. అంటే ఆ పరిధి నుండి వాళ్లను బయటికి నెట్టివేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇస్లాంలో కూడా నియమ నిబంధనలు ఉన్నాయి. మానవ జీవితానికి సంబంధించిన అన్ని రంగాలకు సంబంధించిన ఆదేశాలు ఖురాన్లో మరియు ప్రామాణిక హదీసుల్లో ఉన్నాయి. దీన్నే మనం ఇస్లామీయ విద్య అంటాం.
మిత్రులారా, అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, అల్లాహకు భాగస్వాములు కల్పించువారు ముస్లిములు కాజాలరు. అంటే అల్లాహ్ తాలా ఏమంటున్నాడు? ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషాఉ వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ దల్ల దలాలం బఈదా. సూర్య నిసా. అంటే అల్లాహకు సాటి అంటే భాగస్వామ్యం కల్పించు వారిని అల్లాహ్ అస్సలు క్షమించడు. షిర్క్ తప్ప వేరే పాపాలను అల్లాహ్ తన ఇష్టానుసారం క్షమిస్తాడు. అంటే షిర్క్ అంటే దేవునికి సాటి కల్పించడం, దేవునితో పాటు ఇతరులను కూడా ఆరాధించటం, దీన్ని అరబీలో అషిర్క్ అంటాం. ఎవరైతే ఇలా చేస్తారో వారు అంధకారంలో ఉంటారు. అంటే అంధకారంలో తచ్చాడుతూ ఉంటారు. కంటికి ఏమీ కనబడదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది మహాపాపం. అందువల్ల మనం ఇటువంటి మహాపాపాలకు దూరంగా ఉండాలి. అయితే ఇక్కడ అల్లాహ్ తాలా ఏమంటున్నాడు? సాటి కల్పించే వారిని అస్సలు క్షమించడు. అస్సలు అంటే మరణానికి ముందు ఎవరైనా ఒక వ్యక్తి సాటి కల్పిస్తూ ఉండేవాడు, అల్లాను ఆరాధించేవాడు, సమాధులను, మహాపురుషులను, పాములను, జంతువులను ఆరాధించేవాడు. కానీ అతనికి వాస్తవం తెలిసిన తరువాత అల్లాను క్షమాపణ కోరి పశ్చాత్తాపం చెంది అతను వాటిని వదులుకున్నాడు, సరైన మార్గములోకి వచ్చేశాడు. అప్పుడు దేవుడు అతన్ని క్షమిస్తాడు. ఎప్పుడు క్షమించాడంటే అదే స్థితిలో, సాటి కల్పించే స్థితిలోనే అతడు చనిపోయాడు, మరణించాడు. అదే స్థితిలో పశ్చాత్తాపం చెందలేదు, క్షమాపణ కోరలేదు, ఆ సాటి కల్పించే స్థితిలోనే అతడు మరణించాడు. అప్పుడు అతను క్షమాపణకు అర్హుడు కాడు, అతన్ని దేవుడు క్షమించడు. మరణానికి ముందే ఎవరైనా తాను చేసే మహాపాపాల గురించి, ఇటువంటి మహాపాపాల గురించి, తప్పులను గురించి క్షమాపణ కోరి పశ్చాత్తాపం చెందితే దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. ఇంకా వేరే వారిని షిర్క్ తప్ప వేరే పాపాలను అల్లాహ్ తాలా తాను ఇష్టం వచ్చిన వారిని క్షమిస్తాడు. అల్లాహ్ ఇష్టం. పాపాలందరూ చేస్తారు, కానీ ఆ పాపాత్ముల్లో ఎవరిని క్షమించాలి, ఎవరిని శిక్షించాలి అనేది అల్లాహ్ ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉన్నాయి. మిత్రులారా, అందువల్ల మనం ఇటువంటి అల్లాహకు సాటి కల్పించే, అల్లాను వదలి ఇతరులను ఆరాధించే ఇటువంటి మహాపాపాలకు చాలా దూరముగా ఉండాలి. మిత్రులారా, అదేవిధంగా అల్లాహుతాలా మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు. ఏమిటది? ఇన్నహు మై యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్నత వ మఅవాహున్నార్ వమాలి జాలిమీన మిన్ అన్సార్. సూర్య మాయిదా. అంటే నిస్సందేహముగా అల్లాహకు భాగస్వాముల్ని కల్పించు వారికి అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. చూశారా ఎంత పెద్ద శిక్ష ఇది! అల్లాహకు సాటి కల్పించే వారిని దేవుడు వారిపై స్వర్గాన్నే నిషేధించాడు. అంటే వారి నివాసం నరకమే, నరకం తప్ప మరేమి కాదు. మానవుడు అల్లాహ్ నుండి తప్పించుకొని మరెక్కడికి పారిపోలేడు, తన్ను తాను రక్షించుకోలేడు. ఎందుకంటే విశ్వమంతా అల్లాహ్దే, విశ్వమంతా అల్లాహ్ అధీనంలోనే ఉంది. పాపాత్ములకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు, లేరసలు. ఉండి చెయ్యలేదు అని కాదు, పాపాత్ములకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. దేవుడు కానీ, దైవదూతలు కానీ, దైవ ప్రవక్తలు కానీ ఎవ్వరూ సహాయం చెయ్యరు. అంటే అల్లాహకు భాగస్వాములు కల్పించేవారు అవిశ్వాసులు. అవిశ్వాసులు ఎవరు అంటాం కదా, అల్లాహకు సాటి కల్పించేవారు, భాగస్వాములు కల్పించేవారు, అల్లాను వదలి ఇతర సృష్టితాలను పూజించేవారు అవిశ్వాసులు అనబడతారు. అంటే వాళ్ళ హృదయంలో విశ్వాసం లేదు. ఏ విశ్వాసం? ఇస్లాం కోరే విశ్వాసం, లా ఇలాహ ఇల్లల్లా, దేవుడు తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు అనే విశ్వాసం వారి హృదయములో లేదు. చనిపోయిన వారిని వేడుకోవడం, సమాధులను మొక్కటం, అల్లాహ్ పేరు మీద కాకుండా ఇతరుల పేరు మీద బలి ఇవ్వటం మొదలైనవన్నీ షిర్క్లోని విధానాలు, ఆరాధనలు. అంటే చనిపోయిన వారిని వేడుకోవడం, అంటే మహాపురుషులు, వృద్ధులు లేదా పండితులు, ఇటువంటి వారు చనిపోయిన తరువాత వారి సమాధులపై వెళ్ళి అక్కడ వాళ్ళు వారిని అడగటం, వారిని మొరపెట్టుకోవడం. కానీ సోదరులారా, ఇచ్చేవాడు తీసుకునేవాడు కేవలం అల్లా మాత్రమే. అల్లా అధీనంలోనే ఉంది ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ. అందువల్ల మనం ఇవన్నీ తెలియాలంటే మనం ధార్మిక విద్య నేర్చుకోవాలి. అదేవిధంగా సమాధులను మొక్కటం మనం చూస్తూ ఉంటాం. చాలామంది సమాధుల ముందు వెళ్ళి అక్కడ సాష్టాంగ ప్రణామం చేస్తారు, సమాధులను మొక్కుతారు. ఇది మహాపాపం అన్నమాట. అదేవిధంగా అల్లా పేరుతో కాకుండా ఇతరుల పేరుతో వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు. దాన ధర్మాలు, ఇతరులకు సహాయం ఎన్నో విధాలుగా వాళ్ళు చేస్తారు. మిత్రులారా, ఏదైనా సరే మనము ఏ ఆరాధన చేసినా అల్లా పేరుతోనే చెయ్యాలి, అల్లాహ్ కోసమే చెయ్యాలి. ఇతరుల పేరుతో చేసే దాన ధర్మాలు కూడా వాటికి పుణ్యము కానీ ప్రతిఫలము కానీ ఇవ్వబడదు. ఎందుకంటే అది మహాపాపం. దేవుని పేరుతోనే ఇవ్వాలి, దేవుని కోసమే ఇవ్వాలి. మిత్రులారా, ఇవన్నీ షిర్కులోని ఆరాధనల రకాలు. షిర్క్ అంటే దైవానికి సాటి కల్పించడం, దైవాన్ని వదలి ఇతరులను ఆరాధించటం. ఒక అబ్బాయి తన తండ్రి ముందు ఉండగా, తన తండ్రి ఎదురుగా ఉండగా మరొక వ్యక్తిని చూపించి వీడు నా తండ్రి అని అంటాడు. అది ఎంత దుర్భరమైన, ఎంత మహాపాపం, అది ఎంత మహా అపరాధం. తన తండ్రి ఉంటూ ఉండగా, తన తండ్రి ఎదురుగా ఉండగా అతన్ని వదిలి ఇతరులను తన తండ్రిగా చూపించడం, అది ఎంత ఘోరమైన పొరపాటు. అటువంటి పొరపాటు ఇది. అందువల్ల మనం ఇటువంటి సాటి కల్పించడానికి, అవిశ్వాసానికి మనం దూరంగా ఉండాలి. అల్లాహుతాలా మనందరికీ షిర్క్ మరియు బిదాతులకు దూరముగా ఉంటూ ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాల ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక, ఇంకా వాటిని ఇతరులకు అందజేసే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟